అవును, ఇప్పుడు రెగ్యులరైజేషన్ వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు మార్చి
దానికి దీనికి సంబంధం లేదు. మేము గ్యారెంటీలు అడుగుతలేము. వాటిని మీరు ఎందుకు తుంగలో దొక్కినని మేము ప్రశ్నిస్తున్నాము.
30.
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎల్ఆర్ఎస్ పేరు మీద భూముల క్రమబద్ధీకరణ పేరు మీద 20,000 కోట్ల రూపాయలు మధ్యతరగతి కుటుంబాల మీద భారం మోపడానికి పూనుకున్నది. గతంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మేము ఉచితంగా ఎల్ఆర్ఎస్ రద్దు చేసి ఉచితంగా క్రమబద్ధీకరిస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చి బీద ప్రజల మీద భారం మోపడం ఎంతవరకు సమంజసం? ఈ సందర్భంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నా. గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వము ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేసుకోమని ఆహ్వానిస్తే రాష్ట్రం మొత్తం మీద 25,44,000 మంది అప్లై చేసుకుంటే వాళ్లకు సాధారణ రుసుముతో వాళ్లకు క్రమబద్ధీకరించాలని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వీళ్ళు అప్పటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇప్పటి మంత్రి, ఈరోజు ఆయన కోర్టుకు వెళ్ళడం జరిగింది ఎల్ఆర్ఎస్ మీద. అదేవిధంగా భట్టి విక్రమార్క అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు మంత్రివర్యులు, ఆయన కూడా ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నో ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న మంత్రివర్గం ఉన్న సీతక్క కూడా ప్రజల మాంసాహారాలు తింటున్నారు, ఎల్ఆర్ఎస్ను రద్దు చేస్తామని చెప్పి ఈరోజు మంత్రివర్గం నుండి మీరు ఏ విధమైన ప్రజలకి అనైతికమైన వాగ్దానాలు చేసి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీద ప్రజలను నడ్డి విడిచే విధంగా ఈ ప్రభుత్వం పూనుకుంటుంది, ఎంతవరకు సమంజసం? ఇదే విధంగా ఈరోజు మహబూబ్ నగర్లో మహబూబ్నగర్ మున్సిపల్ పరిధిలో 32,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. మేమేమంటున్నామంటే మీరు అధికారం వచ్చిర్రు, మీరు అబద్ధాలు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంకి వచ్చినారు కాబట్టి మీరు మాట తప్పకుండా ఈరోజు ఎల్ఆర్ఎస్ని రద్దు చేసి ఉచితంగా క్రమబద్ధీకరించి ప్రజలకు, ఎవరైతే బీద ప్రజలు మీ మీద ఒక నమ్మకంతో మీకు అధికారం ఇస్తే మీరు వాళ్లకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు ఎల్ఆర్ఎస్ని రద్దు చేసి ఉచితంగా క్రమబద్ధీకరించాలని ఈ సందర్భంగా నేను వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లా పర్యటన ఉంది, మంత్రులు వస్తున్నారు, ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తున్నారు, భట్టి విక్రమార్క వస్తున్నారు, వీళ్ళందరూ వస్తున్నారు. మేము కూడా మీ ద్వారా వాళ్ళకు తెలియజేయాలి. ఎందుకంటే మీరు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలపైన భారం మోపడం అనేది సమంజసం కాదు. ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల బాగోగులో చూసుకున్నా మీకు అధికారం ఇచ్చిండ్రు. గతంలో మేము అది నిర్ణయిస్తే మీరు కోర్టుకు పోయి ఆపిండ్రు. మేము సాధారణ రుసుముతో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తే మేము అధికారంలో వస్తే ఉచితంగా LRS రద్దు చేసి మేము కమబీకరణ చెప్పి ఈరోజు మాట మార్చడం మంచిది కాదు. మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అన్ని తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ధర్నాలు కార్యక్రమం ఉంది. ఈ రేపు కూడా మేము ఈ LRS మీద ఖచ్చితంగా కలెక్టర్ కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఇచ్చే వరకు ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.